హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ అలాగనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోక, ఏజెన్సీలు కనికరించక వేలాది మంది ఉద్యోగులు, సిబ్బంది, కార్మికులు రోడ్డున పడుతున్నారు. ఎన్నికల వేళ కాంగ్రెస్ ఇచ్చిన మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయి. కొన్ని శాఖల్లో మూడు నుంచి మరికొన్ని శాఖల్లో తొమ్మిది నెలలుగా జీతాలు రావటం లేదు. వైద్య, ఆరోగ్య, విద్యుత్తు, మున్సిపల్ వంటి కీలక విభాగాల్లో శ్రమిస్తున్న కనీసం వేతనం అందకపోవడంతో సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు చేసిన పనికి వేతనం అడిగితే రేపటి నుంచి డ్యూటీకి రావద్దు, ఇంటికి వెళ్ళిపోండి అంటూ ఏజెన్సీ నిర్వాహకులు బెదిరింపులకు దిగుతున్నారు. ఏజెన్సీల దోపిడీకి అడ్డుకట్ట వేయాల్సిన ప్రభుత్వం వారికే వత్తాసు పలుకుతోందని ఉద్యోగులు, కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండగ పూట పస్తులు ఉండాల్సిన దుస్థితి నెలకొంటుందని వాపోతున్నారు. ఇక రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మంది కాంట్రాక్టు ఔట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇందులో అవుట్సోర్సింగ్ సిబ్బంది సుమారు రెండు లక్షల మంది వరకు ఉన్నారు. గతంలో వీరికి రెగ్యులర్గా జీతాలు అందేవి. కానీ కాంగ్రెస్ ఎన్నికల సమయంలో హామీలతో మభ్యపెట్టింది. అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను విధానం రద్దు చేస్తామని నమ్మబలికింది. ప్రభుత్వ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి జీతాలు చెల్లిస్తామని చెప్పింది. సమాన పనికి సమాన వేతనం విధానం అమలు చేస్తామని పేర్కొంది. కాంట్రాక్టు ఉద్యోగులను దశల వారీగా క్రమబద్ధీకరిస్తామని హామీ ఇచ్చింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలను పెంచుతామని తెలిపింది. కాంగ్రెస్ గెలిచి రెండేళ్లు పూర్తయినా హామీల అమలు దిశగా ఒక్క అడుగు కూడా పడలేదు. నెలవారీగా ఇచ్చే జీతాలను కూడా సర్కారు నిలిపివేయడం దారుణమని సిబ్బంది మండిపడుతున్నారు. ఇక ఇటీవల అసెంబ్లీలో, మండలిలో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి ప్రస్తావించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించింది. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను అమలు చేయాలి. అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలి. లేకపోతే లక్ష మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో సచివాలయాన్ని ముట్టడించేందుకు సిద్ధం. అవసరమైతే నిరాహార దీక్షకు కూడా వెనకాడమంటున్నారు.